నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, కేరళ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, vasikarana అంటే ఏంటి? నిజంగా vasikarana ఉంటుందా? ఉంటే దేన్నన్నా వశపరచుకోవచ్చా? అంటే పాజిటివ్ వేలో ధర్మబద్ధమైన కోరికలకు మాత్రమే.
తప్పకుండా అమ్మా, మీరు కూడా బాగా అద్భుతంగా అడుగుతారు చాలా జనాలకి.
ఉమ్. ఉమ్.
వాస్తవానికి ఈ రోజుల్లో కూడా vasikarana ఉందా అనేసి ఎంతోమంది నాకు మెయిల్స్ మెసేజ్ పెడుతూ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అఫ్కోర్స్ ఉంది, ఎందుకంటే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి సాధన కాదు ఇది.
ఉమ్. ఓకే.
కొన్ని వేల సంవత్సరాల త్రేత ద్వాపర యుగాల నుంచి వచ్చేవంటి సాధన.
ఉమ్. ఉమ్.
ఏదో సైన్స్ ఈ మధ్యకాలంలో పుట్టింది ఇలా వచ్చింది కాదు కాదు, ఎప్పటి నుంచో ఉంది.
ఎప్పటి నుంచో ఉంది.
అయితే vasikarana అంటే భర్తని మభ్యం పెట్టి ఇతర స్త్రీలతో అక్రమ సంబంధాలు కానీ, స్త్రీకి మభ్యం పెట్టి ఇతర పురుషులతో చేసుకోవడం కానీ అలాంటివి కాకుండా ధర్మపరమైనటువంటి కార్యక్రమానికి, అంటే ఎప్పుడైనా కూడా ఎవరైనా అడ్డదారి వెళ్తున్నారు, ఇంట్లో నుంచి ఏదైనా
ఉమ్. ఉమ్. ఉమ్.
వెళ్తున్నప్పుడు అప్పుడు వాళ్ళని వశీకరణగా సాధన చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
అంటే vasikarana అంటే మనం ఏమైనా మందు పెట్టాలా, ఏదైనా బట్ట పెట్టి పూజ చేయాలా, ఏదైనా ఫోటో పెట్టి పూజ చేయాలా, ఏదైనా ఎముకలు పెట్టి పూజ చేయాలా, అస్థికలు పెట్టి పూజ చేయాలా, లేకపోతే ఇంకేదైనా తాంత్రిక విధానంతో పూజ చేయాలా అనేసి మీకు డౌట్స్ ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
అవన్నీ ఏది అక్కర్లేదు, అవన్నీ కూడా ఏం అవసరం ఉండదు.
ఉమ్. ఉమ్. అవసరం లేదు. ఉమ్.
ఈ యొక్క vasikarana అంటే మనకు యక్షిణీ దేవతల ఒక
ఉమ్.
పూజ విధానం.
ఉమ్.
రాగిని, ఢాగిని, లంకిని, శంకిని, పద్మిని, ఈ ఐదుగురు కూడాను దేవతలు ఉంటారు.
ఉమ్. ఉమ్.
వీళ్ళంతా ఏంటంటే యక్షిణీ దేవతలకు అధిపతులు, యక్షిణి శక్తులకి.
ఉమ్. ఉమ్.
ఏమ్మా, ఈ యక్షిణి శక్తులని నార్మల్ మనుషులు సిద్ధించగలుగుతారా? ఇప్పుడు కొంతమంది కొన్ని యోగులు ఉన్నారు, అడవిలో ప్రాంతాల్లో ఉంటారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏంటంటే జనాల్లో నడమారారు. ఏమండి, జనాల్లో వచ్చేసి ఏది కావాలంటే అది మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం చేయడం అలాంటి ఏమి ఉండదు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఆకలి తీర్చుకోవాలంటే కూర్చున్న చోటే ఎక్కడైనా వాళ్ళకి దృష్టి మామిడి చెట్టు కానీ, మామిడి పండ్లు కానీ, జామకాయలు కానీ, ఇంక వేరే ఏదైనా ద్రవ్యాలు, వాళ్ళకి కావాల్సినటువంటి పదార్థము, నదులు పారే వంటి నీళ్లు వాళ్ళ దగ్గరికి రావాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళ తపస్సు భంగం కాకూడదు కదా.
అవును. ఉమ్.
తపస్సు అనేది కాలు తీసేస్తే తపస్సు భంగం అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
మీరు మూమెంట్ బాడీ మూమెంట్ చేసేస్తే తపస్సు భంగం అవుతుంది.
ఉమ్.
కాబట్టి ఫస్ట్ వాళ్ళు ఏం చేసుకుంటారంటే యక్షిణి సాధనతో యక్షిని ఆహ్వానించుకుంటారు.
ఓకే.
చేసుకున్న తర్వాత వాళ్ళకు ధూపం అయినప్పుడు ఆ యక్షిని ప్రార్థన చేసుకుంటే ఏదో ఒక ఆకులో బంధన చేసి అది నీళ్లు తీసుకొచ్చి ఇస్తుంది.
ఓకే.
వాళ్ళకి ఆకలి అయినప్పుడు ఉడకబెట్టినటువంటి అన్నం కాకుండా ఫలాలు తీసుకొచ్చి వాళ్ళకి సాధన చేసేది. వాళ్ళకి చలి పెట్టినప్పుడు ఏదో ఒక ఆకులతో ఒక దుప్పటిలాగా వాళ్ళని కప్పేది, లేదంటే ఏదో నిప్పు కావాలని నిప్పు పెట్టేది. సో వాళ్ళకు ఒక దాసిగా ఒక ఇదిగా వాళ్ళకి రుణపడేది. ఎందుకు రుణపడుతుంది అప్పుడే వాళ్ళు ఏది కోరినా ఫలాన్ని వాళ్ళు సిద్ధించేది.
ఓకే.
అయితే ఆ తపస్సు చాలా గట్టిగా సాధన చేయాలి. అంటే ఈ కలియుగంలో ఈ సాధన అవసరమా? అంత సాధన చేయగలుగుతారా? మీరు చేయగలుగుతారా? నేను చేయగలుగుతానా? చాలా వరకు కూడాను అందరికీ చాలా డౌట్ ఉంటుంది. వెతుకుంటే భగవంతుడు కూడా దొరుకుతాడు ఏమ్మా. ఎందుకంటే ఈ ప్రపంచంలో అసాధ్యం అంటూ ఏది లేదు. ఈ కలియుగంలో ఏది కూడా అసాధ్యం లేదు. కాబట్టి ఈ యొక్క సాధనలో యక్షిణి సాధనతో దీనికి పద్మిని సాధన అనేది చాలా అవసరం. సంసారానికి కుదబెట్టుకోవడానికి, అంటే కుద అంటే చక్క పెట్టుకోవడానికి, సారీ కుద అంటే అది వేరేగా అవుతుంది, అంటే అది గిరివి పెట్టడం అవుతుంది.
చక్క పెట్టుకోవడానికి,
తెలుగు ప్రొనౌన్సెన్స్లో మేడం గారు రిక్క కొట్టేస్తా, this is original word.
చెక్క పెట్టుకోవడము.
So చక్కగా ఎంత ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారు ఆవిడ గారు. మాట్లాడుతుంటే కూడా నాకు ఇంకా నేర్చుకోవాలని చాలా తపనగా ఉంది.
అయ్యయ్యో,
సో ఇంత మాదిరి ఒక కార్యక్రమంలో పద్మిని యక్షిని సాధనకి ఏమి అవసరం పడుతుందంటే భార్య భర్త పిల్లలు అన్ని అన్యోన్యతంగా ఉండాలి. ఇంట్లో నిరంతరంగా ధన vasikarana మనకు ఉండాలి, సంసార vasikarana కూడా ఉండాలి. దానికి ఎప్పుడైనా గ్రహణం పట్టిన సమయంలో, ఎప్పుడు గ్రహణం పట్టిన సమయంలో ఆ మంత్రాన్ని నీకు మీ రాశి నక్షత్రానికి సంబంధించినటువంటి ఆ మంత్రాన్ని మీకు ఇవ్వటం జరుగుతుంది.
గ్రహణం పట్టిన సమయంలో
అప్పుడు ఆ మంత్రాన్ని గట్టిగా ఆ గ్రహణం పట్టినప్పుడు మీకు ఓపిక ఉంటే, ఎందుకంటే ఆ గ్రహణం పట్టిన టైంలో మీరు నూట ఎనిమిది సార్లు చేస్తే కోటి ఇరవై లక్షల జపాలు చేసిన లాభం దొరుకుతుంది.
ఓకే.
పట్టు నుంచి విడుపు దాకా. అది two hours, one hour, four hours అట్లా కొన్ని కొన్ని గ్రహాలు వస్తుంటాయి కదమ్మా. ఆ గ్రహణం సమయంలో ఆ ఒక జపాలు చేసిన టైంలో మీకు ఒక కోటి రెండు కోట్ల ఒక ఫలితం లభిస్తుంటుంది.
ఓకే.
అప్పుడు అకస్మాత్తుగా పద్మిని యక్షిణిని మీరు తొందరగా మీరు ఆస్వాదించుకోవడానికి సిద్ధప అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
సో ఇంత మాదిరి ఒక కార్యక్రమం మీరు చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకోటి సమయం ఎప్పుడైనా సాయంత్రం ప్రదోషకాలం వేళలో మీ గుమ్మము దగ్గర ఒక మీరు కప్ సాసెస్ అంటుంటారు. ఆ కప్ సాసెస్లో చక్కగా రాళ్ళ ఉప్పును పెట్టి మట్టి ప్రమిదను పెట్టి మీరు ఒక దీపారాధన పెట్టేసి, ఇంట్లో అంత పెద్దవాళ్ళు ఉంటారు, ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, అందరు ఉంటారు, అందరికీ మంచిగా శుభ సూచన కలగాలంటే five thirty to six thirty వరకు ఆ దీపారాధన ఆ గుమ్మం ముందు వెలగాలి.
ఓకే
సో ఆ నెగిటివ్ ఎనర్జీస్ పోయి మీకు పాజిటివ్ ఎనర్జీస్ అనేది లోపలికి ప్రవేశిస్తూ ఉంటుంది.
ఓకే,
అద్భుతమైనటువంటి వైబ్రేషన్స్ రావటం అనేది జరుగుతూ ఉంటుంది.
ప్రతిరోజు చేసుకోవాలి గురుగారు.
ప్రతిరోజు చేయాలి. ఇది కూడా ఒక రకమైనటువంటి ఒక యక్షిని స్వాగతిస్తుంది, అది పద్మిని యక్షిని స్వాగతం.
ఓకే
సో ఎటువంటి అయినా కూడా ప్రవేశిస్తూ ఉంటుంది. మీ ఇంట్లో చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా మీకు ఆ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ మీకు తగలకుండా మీరు ఆ ఒక భయంకరమైనటువంటి పరిస్థితి నుంచి బయటపడడానికి మంచి ఒక అవకాశం రావడానికి వీలు పడుతుంది.
ఓకే, ఇదైతే అందరూ చేసుకునేదే, ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు.
చేసుకోండి.
మీరు చెప్పింది పర్టికులర్గా పౌర్ణమి ఆ టైంలో చేసుకోవడానికి ఉంటుంది. ఓకే గురుగారు, మంచి రెమెడీ చెప్పారు. నమస్తే.
నమస్తే.